విజయసాయి రెడ్డి గారి రాజీనామాకు దారితీసిన పరిణామాలు ఏమైనా ఉండని కానీ ఆయన రాజీనామా చేయడం వెనక, ఆయన మీద ఒత్తిడి వెనక ఎవరు చెబితే రాజీనామా చేశారు అని అంటే ఆన్సర్ చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. బీజేపీ చెబితే రాజీనామా చేశారు. నెక్స్ట్ ఈయన ద్వారా ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానానికి బీజేపీ తరపున ఎవరో ఒక ప్రముఖుడికి ఇస్తారు. మనం ఇదేమి విజయసాయి రెడ్డి గారు బీజేపీ చెబితే రాజీనామా చేశారని చెప్పడానికి దానికేమి పెద్ద లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. దాదాపు ఎప్పటి నుంచో విజయసాయి రెడ్డి గారు ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకున్న ఢిల్లీలో మాత్రం విజయసాయి రెడ్డి గారి అధినాయకత్వం ఎవరు అంటే మోడీ గారు, అమిత్ షా గారు అని చెప్పే విధంగానే విజయసాయి రెడ్డి గారు కూడా చెబుతూ వచ్చారు. ఒక రకంగా ఇండైరెక్ట్గా ఆయన పదే పదే వాళ్ళను కలుస్తూ ఉండడం, వాళ్ళను ప్రైజ్ చేస్తూ ఉండడం. అండ్ తాజాగా ఆయన రాజీనామా రాజకీయాలు గుడ్ బై ప్రకటనలో కూడా చూడండి, స్పేస్ లేకపోయినా స్పేస్ క్రియేట్ చేసుకొని చంద్రబాబు గారు అని, మరొక నాయకుడని, మోడీ గారని, అమిత్ షా గారని స్పేస్ లేకపోయినా వాళ్ళ కృతజ్ఞతలు చెప్పాల్సింది ఏముంది అక్కడ, వాళ్ళ పేర్లు ప్రస్తావించాల్సి ఏమో ఏముంది అక్కడ. ఫస్ట్ నుంచి వైఎస్ ఫ్యామిలీతో అనుబంధం, రాజకీయాల్లోనైనా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నారు. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేస్తున్నారు, వైసీపీకి రాజీనామా చేస్తున్నా, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని అంటే సరిపోతుంది. ఒకవేళ ఆయనకు వద్దు అంటే అక్కడ స్పేస్ లేకపోయినా వాళ్ళకు అంటే ఎవరు అడిగారు మీరు ఒత్తిడితో రాజీనామా చేస్తున్నారని ఆయనే చెప్పారు. నేనేమి ఒత్తిడికి తలొగ్గలేదు తలొగ్గలేదు ప్రలోభాలకు తలొగ్గలేదు అని. ఒత్తిడికి తలగ్గకుండా ప్రలోభాలకు తలగ్గకుండా మూడున్నర సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం అలాగే పెట్టుకొని రాజీనామా చేయడానికి విజయసాయి రెడ్డి గారు ఏమైనా అమాయకులా పిచ్చోళ్ళ? చాలా సింపుల్ రీజన్ కదా. సో బీజేపీకి ఉంది, వాళ్ళు ఎవరికో ఇద్దామనుకుంటున్నారు, ఎవరికి ఇద్దామనుకుంటున్నారు మరి కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. సో విజయసాయి రెడ్డి గారు రాజీనామా వెనక వెనక ముందు ఆ పక్కన ఈ పక్కన మొత్తం కనిపిస్తున్నది బీజేపీనే, మొత్తం కనిపిస్తున్నది బీజేపీనే. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు పక్కగా తప్పుకున్న బీజేపీనే, నెక్స్ట్ ఆయన ఏదన్నా ఒక నిర్ణయం ప్రకటించిన బీజేపీనే, ఇంకొక అడుగు ఎక్కడికన్నా పక్కకేసినా బీజేపీనే, కర్త కర్మ క్రియ మొత్తం విజయసాయి రెడ్డి గారి చుట్టూ కనిపిస్తున్నది బీజేపీని. అంతకుమించి ఏముంది ఇక్కడ? అది ఎప్పటి నుంచో కదా, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ అధినాయకత్వం బీజేపీ ఏమంటారు, మోదీ అమిత్ షా అని చెప్పి ఫీల్ అయ్యారు. వాళ్ళు రాజీనామా చేయమంటే ఒత్తిడా మరొకటి మరొకటి రాజీనామా చేసినట్లున్నారు.
కారణాలు ఏమైనా కానివ్వండి, బట్ ఒత్తిడి లేకుండా ఉందా? వెనక ఎవరు చెప్పేవాళ్ళు లేకుండా రాజీనామా చేశారా? ఎవరు అడగకుండానే రాజీనామా చేశారా? సింపుల్ లాజిక్ కదా. ఆయన రాజీనామా చేస్తే ఎవరికి వెళ్తుంది అది? జగన్కి అయితే రాజ్యసభ ఎంపీ రాదు, ఇంకెవరికి వెళ్తుంది? ఎవరికి ఎవరికి వెళ్తుంది? బీజేపీ కూటమికి వెళ్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాలని విజయసాయి రెడ్డి గారు ఏమీ పోయి ఉండరు. ఇది జనసేనకు బీజేపీ ఆ కూట వాళ్ళిద్దరి పార్టీలోకి ఎవరెవరికి వెళ్తుంది తెలిసిపోతాయి కదా మరి కొన్ని రోజుల్లో అన్ని వివరాలు బయటకు వచ్చేస్తాయి కదా.